హలో అండి, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండా. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel Vijayalakshmi Malluri అండి. ఇంకా ఇదిగోండి, ఈరోజు టిఫిన్ వచ్చేసి దిబ్బరొట్టేసానండి. అలాగే మా పాప వచ్చిందండి, మా చిన్న పాప. మీరు వీడియోస్లో కామెంట్స్లో అడుగుతున్నారు కదండి, మీకు పిల్లలు ఎవరు కనిపించట్లేదు ఏంటండి, మీకు పిల్లలు ఉన్నారా లేరా అని డౌట్ ఉంది కదా మీకు. మీ డౌట్ ఈ వీడియోలో క్లియర్ చేస్తానండి. మా చిన్న పాప వచ్చిందండి. మా చిన్న పాప వచ్చింది. ఇంకా పాప కోసం ఇంకా నేను వెజిటేబుల్ బిర్యానీ చేశానండి. పాప వచ్చిందని అది చేశాను. అలాగే మీషోలో ఆర్డర్ పెట్టానండి ఒకటి. అది వీడియోలో ఏం పెట్టాను అనేది నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, సరేనా? ఇంకా అది అయితే నేనైతే ఇలా వేసుకుంటున్నానండి ముగ్గు. ముగ్గులు ఎలా ఉంటున్నాయండి, బాగుంటున్నాయా బాగుంటున్నాయో లేదో తప్పకుండా కామెంట్ చేయండి, సరేనా? ఇంకా నేనైతే ముగ్గు అలా వేసుకుంటున్నానండి. అయితే నాకు పెద్దగా ముగ్గులు రావండి. నాకు ఏయో ఆ టైంలో ఏవి గుర్తొస్తే అవి వేస్తూ ఉంటానండి. ఏయో ఒకటి పిచ్చి పిచ్చిగా <laughs> నాకు పిచ్చి పిచ్చిగా అనిపిస్తాయండి. నాకన్నా బాగా వేసేవాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని చూస్తుంటే నా పిచ్చి ముగ్గులాగా అనిపిస్తాయి అన్నమాట. అయితే నేనైతే ఇంకా ఇలా వేసుకుంటున్నాను ముగ్గు. ఆ ముగ్గు ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి, ప్రతిదీ కామెంట్ చేయండి. ఏంటండి ఈ వీడియోస్ నచ్చట్లేదా, నచ్చుతున్నాయా, నచ్చితే మీకేం నచ్చినాయి, అయితే ఇంక మీకేం నచ్చలేదు, సరి చేసుకోవాల్సినవి ఇంకేమన్నా ఉన్నాయా, అవి ఏంటియో తప్పకుండా కామెంట్ చేయండి, సరేనా? అయితే నాకు ఆ తమ్నేల్స్ అవి పెట్టడం రాదండి. మీరు అవి ఏం పెట్టట్లేదని ఒకవేళ ఏమన్నా చూస్తలేదేమో, నేను అంతగా చదువుకోలేదండి. ఆ తమ్నేల్స్ పెట్టడం అవన్నీ నాకేం రావు. న్యాచురల్గా నేను ఎలా అయితే వీడియోస్ తీసుకుంటున్నానో అలాగే పెట్టుకుంటా వస్తున్నాను. అంటే మనం అందరికీ నచ్చాలని కూడా ఏం లేదు కదండి. ఇంకా అదిగోండి, ఇదిగో చెట్లకి బలం మందు తీసుకొచ్చానని చెప్పా కదండి, ఒక వీడియో కూడా పెట్టాను. ఆ బలం మందు వేసాక ఇంకా గుత్తులు గుత్తులు పోస్తున్నాయండి అవి. అయిగోండి అలా పోస్తున్నాయి. ఇంకా ఇది కొంచెంగా వీడియోలో చూపిస్తున్నాను. అదిగోండి, నేనైతే అమ్మవారి ముగ్గు, నక్షత్రం ముగ్గు వేసుకున్నానండి. నేనైతే అలా వేసుకున్నాను. బాగుందా, ఏదో పిచ్చి పిచ్చిగా ఉందా, ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి అబ్బా. కామెంట్ చేస్తే నాకు అర్థమైద్ది.
ఎలా ఉందనేది. అదిగోండి కొంచంగా మా ఇల్లు అనమాట. ఇంకా నేనైతే ఇక వంటగదిలోకి వచ్చానండి. ఈరోజు టిఫిన్ వచ్చేసి ఆవిరికుడి పిండి వేసానండి. అయితే మా వారు ఆవిరికుడి పిండితో దోశలే, ఆవిరికుడి వద్దు దోశలాగా వేయి అని చెప్పని అడిగారు. ఇంకా ఆవిరికుడులాగా వేయకుండా అంటే ఇడ్లీలాగా వేసుకోవచ్చు, వీటిని దెబ్బ రొట్టెలాగా కూడా వేసుకోవచ్చు. ఇంకా చట్నీ ఏమో పప్పుల చట్నీ చేశానండి. అదిగోండి పప్పుల చట్నీ. ఇంకా దానికి తాలింపు పెట్టేసుకుంటున్నాను. ఇంకైతే దీన్ని ఆవిరికుడులాగా వేసుకోవచ్చు, దెబ్బ రొట్టెలాగా కూడా వేసుకోవచ్చండి. మా వారు ఏంటంటే ఇంకా దెబ్బ రొట్టెలాగా వేసి కాస్త ఉల్లిపాయలు కాల్చి వేసి కాల్చితే బాగుంటాయి కదా, అలా అయితే తింటారు. ఇడ్లీలాగా ఏమొద్దులే మామూలుగా దోశలాగా పోయానని చెప్పానంటే ఇక దోశలు పోస్తున్నాను అనమాట. దాంట్లోకి ఉల్లిపాయలు కూడా రెడీగా కలిపి పెట్టుకున్నానండి. దగ్గర కంట పెట్టి చూపిస్తాను పిండి ఎలా ఉంటుంది అనేది. నేను ఎక్కువ ఇదే వేస్తానండి ఇంట్లో, ఎప్పుడైనా సరే ఎక్కువ ఇదే వేస్తాను. ఏంటంటే మనకి ఒంట్లో నీరసంగా ఉన్నప్పుడు అట్లా ఉన్నప్పుడు గబుక్కుని ఇవే వేస్తూ ఉంటాను. మా వారు హార్డ్వేర్ అండి. అంటే హార్డ్వేర్ అంటే తెలుసా మీకు? మీకు తెలిసే ఉంటుందిలేండి. హార్డ్వేర్ అంటే మెకానిక్ అండి. మా వారు మెకానిక్ పని చేస్తారనమాట. ఆయన ఇంకా ఇట్లాంటి ఫుడ్ పెడతా ఉంటుంటారనమాట అప్పుడప్పుడు. ఇంకా అలాగే ఈరోజు కూడా పెట్టాను అనమాట. ఇంకా ఇలా పెట్టుకుని ఇలా వేసాను అనమాట టిఫిను. ఇంకా అదిగోండి ఇంకా ఉల్లిపాయలతో దెబ్బ రొట్టెలాగా వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయండి దోశలు కూడాను, చాలా బాగుంటాయి. అయితే బియ్యం ఎక్కువ వేయకూడదండి. బియ్యం వేయకుండా ఒక గుప్పుడు మైన వేసాను అంతేను. పప్పులో మినపప్పులో మినపగుళ్ళు నానబెట్టుకుంటాం కదా, ఆ నానబెట్టుకున్న దాంట్లోనే ఒక గుప్పుడు మాత్రమే వేస్తాను బియ్యం. ఇక వేస్తే దోశలు కూడా బాగా పోసుకోవచ్చు, లేకుంటే మనం ఆవిరి కుడుములాగా కూడా వండుకోవచ్చు. ఆవిరి కుడుము కూడా చేసి చూపిస్తాలేండి ఒక వీడియోలో. ఇంకా మా వారికి నాకు ఇంకా ఈరోజు టిఫిన్ వచ్చేసి ఉత్తప్పం అనొచ్చు, దెబ్బ రొట్టె అనొచ్చు, దోశలు అనొచ్చు, మూడు రకాలుగా చేసుకోవచ్చు కదా. అదనమాట ఇది ఈరోజు టిఫిను. దాంట్లోకి పప్పుల చట్నీ. ఇంకా నేనైతే ఈరోజు టిఫిన్ ఇదే చేశాను అనమాట. ఇంకేంటండి సంగతులు? మీకు ఏ వీడియోస్ నచ్చుతున్నాయి? కుకింగ్ వీడియోస్ నచ్చుతున్నాయా, షాపింగ్ వీడియోస్ నచ్చుతున్నాయా, లేకుంటే నేను చేసుకునే పూజ వీడియోస్ నచ్చుతున్నాయా? మీకు ఏవి నచ్చుతున్నాయో తప్పకుండా కామెంట్ చేయండి. ఎందుకంటే మీకు ఏవి నచ్చుతున్నాయో దాన్ని బట్టి నేను చేసుకుంటూ వెళ్తాను. అలాగే వీడియోస్ ఏంటంటే వీడియోస్ సాయంత్రం పూట రోజు మార్చి రోజు పెడుతున్నానండి వీడియో. రోజు మార్చి రోజు సాయంత్రం పూట 6 గంటలకి పెడుతున్నానండి.
రోజు మార్చి రోజు, ఒకరోజు మధ్యలో గ్యాప్ ఇస్తున్నాను. ఎందుకంటే వీడియోస్ తొందరగా వెళ్ళటం లేదు, అందుకని నేను ఒకరోజు గ్యాప్ తీసుకుంటున్నాను. గ్యాప్ తీసుకొని మధ్యలో ఒకరోజు మూడో రోజు సాయంత్రం 6 గంటలకు పెడుతున్నానండి వీడియోని. మీకు ఏ టైంలో కావాలో కూడా అడగండి, మీకు ఏ టైంలో అయితే బాగుంటుంది అనేది నాకు చెప్పండి, సరేనా? చెప్తే మీరు చెప్పిన ప్రకారంగా నేను చేసుకుంటా వస్తాను. అలాగే మీకు ఏం నచ్చుతున్నాయి, నా ఛానల్ వచ్చేసి కుకింగ్కి సంబంధించి, నేనేమైనా షాపింగ్ చేసుకుంటా కదా ఆ షాపింగ్కి సంబంధించి, అలాగే నేను పూజలు చేసుకుంటా కదా ఆ పూజలకు సంబంధించి, అలాగే నాకు ఎక్కడికైనా వెళ్తూ ఉంటా కదండి, ఫంక్షన్లు గట్రా వస్తూ ఉంటాయి కదా, అది నేను ఎక్కడికెక్కడికి వెళ్ళాను అనే టూర్స్కి సంబంధించి, ఈ 4 సబ్జెక్టుల మీద నేను ఛానల్ పెట్టానండి. ఆ ఛానల్ ప్రకారం నేను పెట్టుకుంటా వస్తున్నాను. ఇదిగోండి మా చిన్న పాప, నాకు పిల్లలు ఉన్నారా లేరా అని ఆ డౌట్గా అడిగారు కదండి. ఇదిగోండి మా మంతలో ఒక అమ్మాయి ఒక అబ్బాయి, మా చిన్న అమ్మాయికి, మా పెద్దమ్మాయికి ఒక అబ్బాయి అనమాట. ఇంకా మళ్ళీ రాలేదు. ఇక ఈ చిన్న పాపకేమో ఒక అమ్మాయి ఒక అబ్బాయి అనమాట. ఇంతకుముందు పెట్టిన వీడియోస్లో ఉన్నారండి మా పిల్లలు, అంటే అప్పుడప్పుడు చూపించాను మా బుడ్డోళ్ళని. నా ఛానల్లోకి వెళ్ళి చూడండి, ఉన్నాయి వాళ్ళవి కూడా వీడియోస్ ఉన్నాయి, తప్పకుండా చూడండి, సరేనా? ఇంకా నాకు ఇద్దరు పిల్లలండి, చెప్పా కదా, ఇద్దరు పాపలు నాకు. ఈ అమ్మాయి చిన్న అమ్మాయి అనమాట, ఈ పిల్లలు ఈ చిన్న పాప పిల్లలు అనమాట. ఇంక ఇదిగోండి, ఇంక మీషోలో ఆర్డర్ పెట్టానండి. నాకు ఈ బాక్సుల సెట్ బాగా నచ్చిందండి. అయితే నాకు పూజా సామాగ్రి అవి పెట్టుకోవటానికి కొంచెం ఎక్కడెక్కడ గందరగోళంగా ఉంటున్నాయండి, అందుకని ఇది బుక్ చేశాను మీషోలో. 550 రూపాయల లోపే పడింది అని అనుకుంటానండి, అంతేననుకుంటా. 547 రూపాయలే అంత పడిందండి. ఇదైతే బుక్ చేశాను. నాకైతే చాలా యూస్ అయిందండి, చాలా బాగా యూజ్ అయింది. అయితే మనం ఒకసారి పెట్టుకోవాలని అనుకున్నప్పుడు అప్పుడు ఫిట్ చేసుకోవాలి. 5 బాక్సులు ఫ్రీ సైజ్ అనమాట, బాగానే ఉన్నాయి, పెద్ద పెద్ద బాక్సులు వచ్చినాయి, బాగున్నాయి. నాకు చాలా బాగా నచ్చిందండి. అది కాక నాకు చాలా బాగా యూజ్ అవుతుంది, బాగా ఉపయోగపడుతుంది. అన్నీ దాంట్లో సర్దుకున్నానండి, అది కూడా ఎలా సర్దుకున్నాననేది చూపిస్తాను. ఇదిగోండి ఇలా సెట్ చేశాను. సెట్ చేసేదంటూ ఏం తీయలేదులేండి, వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని తీయలేదు. ఇంక ఇదిగోండి ఇలా అన్నీ వాళ్ళే ఇస్తారండి, మనం ఎక్కడికక్కడే ఫిట్ చేసుకోవటమేను. 5 బాక్సులు అనమాట. ఇదిగోండి 5 బాక్సులు. <laughs> చాలా బాగా ఉందండి, నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. కుదిరితే ఇంకోటి కూడా తీసుకుంటాను.
మనకి బాగా ఉపయోగపడిద్దండి. ఎందుకంటే మనం పూజా సామాగ్రి ఉంటాయి కదండి, అలాగే చిల్లరెచ్చాలు మనము అన్నీ పోపుల డబ్బాల్లో పోసుకోం కదా, ఆ పోసుకున్న వస్తువులు కూడా దీంట్లో పెట్టుకున్నాను నేను. అలా రెండు రకాలుగా ఉపయోగపెట్టుకోవచ్చనే ఉద్దేశంతోనే నేను దీన్ని బుక్ చేశాను. అలాగే ఉపయోగపడింది నాకు, చాలా బాగా ఉపయోగపడుతుందండి. బుక్ చేసుకోవచ్చు, ఎవరైనా కావాలనుకుంటే మీషోలో ఉన్నాయి, బుక్ చేసుకోండి. నేను ఎక్కువ మీషోనే ఎక్కువ వాడుతూ ఉంటానండి, దాంట్లో తక్కువ ప్రైస్గా ఉంటాయి. అంటే మన బడ్జెట్ కూడా చూసుకోవాలి కదండి, అందుకని నేను మీషోలోనే ఎక్కువ తీసుకుంటూ ఉంటాను, బుక్ చేస్తూ ఉంటాను. బాగుందా? ఎలా ఉందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే పూజ సామాగ్రి పెట్టుకోవటానికను ఇగోండి చూపిస్తూ ఉండండి. ఇదిగో ఇదండి ఫంక్షన్కి వచ్చింది ఆ బుట్ట, అక్కడ పెట్టాను, షోగా ఉంది కదా అని చెప్పి ఇంకా అక్కడ సెట్ చేశాను బుట్ట. ఇంకా ఇదిగోండి ఈ గిన్నెలోనేమో చిల్లరచ్చాలు ఉంటాయి కదా, మన సబ్బులు, ఒంటి సబ్బులు, మిగిలిపోయిన సరుకులు ఉంటాయి కదా, ఇంకా అవేమో దాంట్లో పెట్టేసుకున్నాను ఆ బాక్స్లో. పై బాక్స్లోనేమో మన మందులు ఉంటాయి, మెడిసిన్ ఉంటుంది కదా, మెడిసిన్ పెట్టాను. ఇంకా అడుగు గిన్నెలన్నీ ఇంకా దేవుడి సామాగ్రి అండి. ఇంక ఇవన్నీ దేవుడి పూజ సామాగ్రి అన్నీ అలా సర్దుకున్నాను అనమాట. ఇంకా అని ఇత్తడి రాగి ఉంటాయి కదా, ఇంకా అన్నీ అలా సర్దుకున్నాను. ఈ రోజుకి ఇదేనండి వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసి మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే తప్పకుండా చూడండి వీడియోని, సరేనా?